సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. చాలు. మొదటి వచనంలో ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారు. మనము ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఆత్మానుసారులుగా మనం జీవించాలి. మీకు చెప్పబోయే అంశం ఏంటంటే ఆత్మానుసారులు, శరీరానుసారులు, రెండు రకాల మనుషులు. చెప్పండి, ఆత్మానుసారులు, శరీరానుసారులు. ఇప్పుడు మనం దేవుని మందిరంలో కూర్చున్నామంటే మనం ఆత్మానుసారులుగా మనము దేవుని మందిరంలో కూర్చుని ఉన్నాం. శరీరానుసారులు ఏం చేస్తున్నారు? దేవుని మందిరానికి రాకుండా వారికి ఇష్టమైన వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలు ఆత్మానుసారులుగానే జీవించాలి. చూడండి, ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మనం చూస్తాం. ఆది కాండంలో అబ్రహాం అనే భక్తుడు చూస్తాం. అబ్రహాము ధనవంతుడే, విస్తారమైన సంపద ఉంది అబ్రహాముకి. కానీ దేవుడు ఏమన్నాడంటే, నేను నీకు చూపించబో దేశానికి నీవు వెళ్ళు, నేను నీకు గొప్ప జనాంగంగా నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. కాబట్టి ఆత్మానుసారులు ఏం చేస్తారు? దేవుని మాటలకు వెంటనే లోబడతారు. దేవుని మాట వెంటనే లోబడతారు. శరీరానుసారులు చూస్తా వాళ్ళు ఏం చేస్తారు? ఒక ధనవంతుడు ఉన్నాడు బైబిల్లో. ఆ సంవత్సరం బాగా విస్తారంగా పంట పండింది. పండితే ఆ ధాన్యం ఏం చేస్తారు? ఈ యొక్క వరి బాగా పండింది అనుకో, అక్కడే కడతారు కదా వరి కొట్లు. అది అయిపోయిన తర్వాత చాలా మంది ఇంకా పెద్ద పెద్ద ఆ వరి కట్టలు కడుతూ ఉంటారు. ఇంకా ఇంకా ఆ సంవత్సరం బాగా పండింది. ఆ ధనవంతుడు ఏమనుకుంటున్నాడు? తనలో తాను అనుకుంటున్నాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించుము అంటున్నాడు. ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. కాబట్టి ఈ లోకానుసారులు ఏం చేస్తారు? ఇదే శాశ్వతం అనుకుంటారు. దేవుని మాటలకు వాళ్ళు లోబడరు. చూడండి, అబ్రహాము దేవుని మాటలకు వెంటనే లోబడ్డాడు. నేను చూపించబో దేశానికి వెళ్ళమంటే ఫలానా దేశం చెప్పకపోయినా కూడా అబ్రహాము వెంటనే తన భార్య తీసుకొని, తన పరివారం తీసుకొని వెంటనే ఆయన చెప్పిన ప్రదేశానికి వెళ్ళాలని వెంటనే లోబడ్డాడు. కాబట్టి ఆత్మానుసారులు వాళ్ళు ఏం చేస్తారు? దేవుని మాటలకు లోబడతారు.
రెండవదిగా ఆత్మానుసారులు ఏం చేస్తారంటే దేవుని మీద ఆధారపడతారు. వాళ్ళు దేవుని వైపు చూస్తూ ఉంటారు. విస్తారమైన సంపద ఉంది కానీ అబ్రహాము తన యొక్క గుడారము, తన యొక్క నివాస స్థలము ఎక్కడుందని భావిస్తూ ఉంటాడు? పరలోకంలో ఉంది. శాశ్వతమైన నివాసము పరలోకంలో ఉందని చెప్పేసి భావిస్తూ ఉండేవాడు. ఆయన కట్టుకోవాలంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టవచ్చు, అంత విస్తారమైన సంపద ఉన్నది. గొర్రె మందలు, పనివాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఆయనకి. కానీ ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా గుడారాల్లోనే నివసించేవాడు. కానీ ఇక్కడ ధనవంతుడు ఏం చూస్తున్నాం మనము? ఆ ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. ఇంకా ఇంకా బిల్డింగ్స్ కట్టించి ఉండవచ్చు. ఇంకా ఏమనుకున్నాడు? నీకు ఇదే శాస్త్రం అనుకొని ఆ ఎంజాయ్ లైఫ్ ఎంజాయ్ చేయమని చెప్పేసి తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. చూడండి, దేవుడేమన్నాడు? వెర్రివాడా అన్నాడు. ఏమన్నాడు? వెర్రివాడా, ఈ రాత్రి నేను నీ ప్రాణాన్ని అడుగుతున్నా, నువ్వు సంపాదించింది ఎవరి వగును అని చెప్పేసి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాం అయితే ఎలా ఉంటున్నాడు? దేవుని మాటలైన విశ్వాసము ఉంచాడు, దేవుని మాటలకు లోబడ్డాడు, దేవునితో నడుస్తూ ఉన్నాడు అబ్రహాం. దేవునితో నడుస్తూ ఉంటే దేవుడు అబ్రహాము గురించి ఏమన్నాడు? ఆ అబ్రహాము నాకు స్నేహితుడు అన్నాడు. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. మనము దేవునితో, దేవుని మాటలకు లోబడ్డప్పుడు, దేవుని విశ్వాసం ఉంచినప్పుడు, ఆయనతో సహవాసం మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు ఏమంటాడు? You are my friend, నువ్వు నాకు స్నేహితుడు అంటాడు. ఎంత గొప్ప భాగ్యము! ఈ ధనవంతుడికి ఎవరు స్నేహితులు? లోకంలో ఉన్నటువంటి వాడు స్నేహితులు. చూడండి, బైబిల్లో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు ఏం చేస్తున్నాడు? నాకే మీరు మ్రొక్కాలి, నాకే మీరు ఆరాధన చేయాలి, అలా గర్వంగా ఉంటే నెబుకద్నెజరు రాజు ఉన్నాడు. ఆ రాజుని దేవుడే బుద్ధి చేశాడు చెప్పాడు. దేవుడు బుద్ధి చెప్పాడు. గేదెలు కనుక పశువులు కనుక గడ్డి మేస్తే చూడండి, అలా గడ్డి మేసేటట్టు దేవుడు చేశాడు. చూడండి, కాబట్టి ఈ లోకం నాది, నేను ఈ లోకంలో నాకు మించిన వాళ్ళు ఎవరు లేరు, నేనే గొప్ప, నా మాట వినాలి, ఏదైనా నాకే సాధ్యము అనే గర్వము ఉంటే మనము శరీరానుసారం. ఎలాంటి వాళ్ళు? శరీరానుసారం. ఆత్మానుసారులు అయితే వాళ్ళ ఆత్మను గురించి ఆలోచిస్తారు. దేవుడు తాను దయచేసినటువంటి ఈ ఆయుష్ కాలంలో దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ ఊపిరి, మన ఆత్మ ఒక దినాన్ని దేవునికి మనం లెక్క అప్పచెప్పాలి. కాబట్టి శరీరము మట్టయిపోతుంది కానీ ప్రాణము గాలిలో కలిసిపోతుంది. కానీ మన ఆత్మ ఎక్కడికి వెళ్తున్నది? దేవుడి యొద్దకు వెళ్తున్నది. కాబట్టి ఈ యొక్క ధనవంతుడి ఆత్మ ఎక్కడికి వెళ్తున్నది వాడికి తెలుసా? నా ప్రాణమా సుఖించము, సంతోషించము అనుకున్నాడు. వాడు ఏమనుకుంటున్నాడు? తన ఆత్మను గురించి వాడు ఆలోచన చేయడం లేదు.
తన యొక్క శరీరాన్ని గురించి, శరీరాశల గురించి, తన యొక్క లగ్జరీ లైఫ్ గురించి ఆలోచిస్తున్నాడు. కానీ దేవుని గురించి ఆలోచన వాడిలో లేదు. ఇంకా అబ్రహాము చూస్తే దేవునికి భయపడేవాడుగా ఉన్నాడు. చూడండి, ఒక్కగానొక్క కుమారుని ఇచ్చాడు అబ్రహాముకి. ఇస్తే దేవుడేమన్నాడు? మళ్ళీ ఒక పరీక్ష పెట్టాడు. నీకు ఒక్కడైన నీ కుమారుని నువ్వు నాకు బలి ఇవ్వమన్నాడు. చూడు, ఏం చేశాడు అబ్రహాము? ఒక్కగానొక్క కుమారుని బలి ఇవ్వడానికి కూడా వెనుకంజ వేయలేదు. ఆ కుమారుని తీసుకొని దేవుడు చెప్పినటువంటి ఆ మోరియా పర్వతం మీద తీసుకుని వస్తా ఉన్నాడు. ఎంతగా దేవుడిని ప్రేమించాడు అబ్రహాము! మరి ధనవంతుడు ప్రేమించాడా? ధనవంతుడు ఎవరిని ప్రేమిస్తున్నాడు? తన ధనాన్ని ప్రేమిస్తున్నాడు, తన సుఖాన్ని, సుఖభోగాల్ని, తన కుటుంబీకుల్ని, అందరూ అక్కడున్నటువంటి ఆ యొక్క భూములను, బంగారాన్ని, వాటిని ప్రేమిస్తున్నాడు. కానీ ఈ